Andhra king taluka సినిమా చూడడం జరిగిందన్న. సినిమా అయితే నా వరకు చూసుకుంటే ఎవ్రీ ఫ్యాన్ చూసినప్పుడు వాళ్ళ హీరో గుర్తొస్తారు. అది ఏ హీరోయినా కానీ, టాలీవుడ్ బాలీవుడ్ ఏ హీరోయినా కానివ్వండి, చూసినప్పుడు నిజంగా మన హీరోకి ఇన్ని కష్టాలు ఉంటాయా, ఒక ఫ్యాన్కి ఇన్ని ఇది ఉంటుందా, ఒక పిచ్చిగా ఒక ఫ్యాన్ హీరోని ప్రేమిస్తా హీరో కోసం ఎంత చేస్తారు అనేది సినిమాలో నిజంగా కళ్ళ కట్టినట్టు చూపించారు. డైలాగ్స్ కూడా చాలా రియాలిటీగా మనకే దగ్గరగానే ఉన్నాయి. బట్ ఏంటంటే ఫస్ట్ హాఫ్ చాలా రొటీన్గా రొటీన్ స్క్రీన్ ప్లే అయితే కొంచెం బోర్ ఎక్కిచ్చారు. ఎందుకంటే అక్కడే అయ్యే సాంగ్స్ జరుగుతుంది, అప్పుడే ఫైట్ జరుగుతుంది, అంటే ఎవరు వచ్చి గెలుక్కోవడం, ఫైట్ జరగడం, మళ్ళీ తర్వాత లవ్ ట్రాక్, ఇవన్నీ కొంచెం రొటీన్ వేలో కొంచెం బోర్ అని అనిపించింది. బట్ ఇంటర్వెల్ సీన్ ఇంకా అక్కడి నుంచి సినిమా ఎక్కడ ఆగదు. సెకండ్ హాఫ్ అయితే నాకు బాగానే అనిపించింది. ఎమోషనల్గా కావచ్చు, ఒక సీరియస్నెస్ వస్తుంది సినిమాలో. ప్రతి సీన్లో ఒక సీరియస్నెస్ ఉంటుంది. ఏం జరుగుద్దా, ఏం చేస్తారు, ఇప్పుడు ఏం జరుగుద్ది, అక్కడ ఏం జరుగుద్దా అన్న ఒక ఇండక్షన్ అయితే బాగా కనిపిస్తుంది. క్లైమాక్స్లో ఉపేంద్ర గారు వచ్చినప్పుడు మాత్రం ఆ సీన్ ఎమోషనల్గా మనకు బాగా కనెక్ట్ అవుద్ది. అంటే ఒక హీరో దిగిరావడం అనేది కొంచెం మనకి లాజిక్లెస్ ఉన్నా ఆ సీన్లో మనకు అది కనిపిస్తుంది. ఓన్లీ ఆ ఎమోషన్ మాత్రం బాగా పండించారు. ఆ డైలాగ్స్ మనకు కనెక్ట్ అవుతాయి. ముఖ్యంగా రామ్ గారు ఎమోషన్ సీన్స్లో ఇరగదీశారని చెప్పాలి. ఇంతకుముందు ఎప్పుడు ఎనర్జీకి డ్యాన్స్ చేయడం కానీ లేదంటే కామెడీ చేయడం కానీ చూసాం. ముఖ్యంగా సినిమా అంతా కూడా ఎమోషనల్గా తన యాక్టింగ్ ఇద్దర అన్ని కోళ్ళు నేను చేయగలను అన్న విధంగా అయితే మాత్రం ఉపేంద్ర మించి యాక్టింగ్ చేశాడు. అది చాలా బాగుంది. ఈ సినిమాకు ఉపేంద్ర చాలా చాలా మంచి పని చేశారు అనిపించింది నాకైతే. బీజిఎం బాగుంది సినిమాలో. ఆ చిట్టి గుండెలో నువ్వుంటే చాలు, ఆ రెండు సాంగ్స్ కూడా చాలా బాగా అనిపించింది. పిక్చరైజింగ్గా, గ్లామరస్గా అండ్ గ్రాండియర్గా సాంగ్స్ కూడా సినిమాలో చాలా బాగా అనిపించింది. సో ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ బోరింగ్ కానీ సెకండ్ హాఫ్ మాత్రం ఎవరినే ఫెయిల్ చేయదు. సెకండ్ హాఫ్ అంతా కూడా చాలా బాగా అనిపించింది. ఎవ్రీ ఫ్యాన్ ఒకసారి హ్యాపీగా చూడొచ్చు. దీన్ని బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ అని చెప్పలేము కానీ హ్యాపీగా ఒకసారి ఇలా సెకండ్ హాఫ్ ఎంజాయ్ చేసి రావచ్చు అని. అంటే కొంచెం ఫస్ట్ హాఫ్ కొంచెం భరించుకోవాలి, బట్ సెకండ్ హాఫ్ అయితే మాత్రం వర్క్ చేస్తే ప్రతి సీన్లోను ప్రతి ఫ్రేమ్లోను ఒక ఎమోషన్, ఒక కామెడీ. సత్య గారి కామెడీ కూడా సినిమాలో చాలా బాగా అనిపించింది. టోటల్గా ఆయన అనుకున్న సినిమాని సెకండ్ హాఫ్లో ప్రజెంట్ చేశారన్న. మహేష్ గారు ఏదైతే డైరెక్షన్ ఉందో అది ఫస్ట్ హాఫ్లో ఫెయిల్ అయ్యి అటు ఇటు కొంచెం ఉన్నా సెకండ్ హాఫ్లో మాత్రం అది నిజంగా వర్త్ అయింది అనిపించింది. నిజంగా కంబ్యాక్ అనుకోవచ్చు ఈ సెకండ్ హాఫ్తో మన రామ్ గారికి. అంతే.
హీరోయిన్ గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది?
హీరోయిన్ క్యారెక్టర్ చాలా రొటీన్ అన్న, చాలా రొటీన్.
లవ్ స్టోరీ కూడా రొటీన్, చాలా రొటీన్ అంట.
ఆ లవ్ స్టోరీ అదే చెప్తున్నాను, ఫస్ట్ హాఫ్ అంతా లవ్ స్టోరీ, ఆ ట్రాక్ ఏదైతే ఉందో అది రొటీన్. కాకపోతే గ్లామరస్గా ఆవిడైతే మాత్రం చాలా బాగుంది. ఆ భాగ్యశ్రీ గారు నిజంగా లుక్స్ కూడా అన్ని డీసెంట్గా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చాలా మంది యాక్టర్స్ క్యారెక్టర్స్ ఉన్నాయి, అన్నీ వాళ్ళ పరిధి వరకు బాగా చేశారు. ఇందులో రావు రమేష్ గారి యాక్టింగ్ ఉన్నాయి అన్నీ సగం సగం. ఇంకా చెప్పాలంటే రాహుల్ రామకృష్ణ అండ్ మన రామ్ పోతినేని గారు, ఉపేంద్ర గారు, వీళ్ళ ముగ్గురు మీద మన దృష్టి ఉంటుంది. సో ఓవరాల్గా సినిమా అయితే మాత్రం సెకండ్ హాఫ్ బాగుందన్న. Thank you.
Okay అన్న.